అందరికీ నమస్కారం. Welcome to my channel. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ని అయితే ఇచ్చిందండి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి, దాని పూర్తి విషయాలను మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఏ సంక్షేమ పథకాల సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని కంప్లీట్గా చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పేసి ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందేనండి. దానికి సంబంధించిన ప్రక్షాళన కార్యక్రమం అయితే ఇప్పుడు మొదలుపెట్టిందండి మన కూటమి ప్రభుత్వం. మొదటగా ఇక్కడ మొదటి అప్డేట్గా మన గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని నిర్ణయం తీసుకుందండి మన ప్రభుత్వం. ఏవైతే గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుపుతున్నారో భూమి రిజిస్ట్రేషన్లు, దానికి సంబంధించిన అప్డేట్ అండి ఇది. వాటిని ఆపివేయాలని నిర్ణయం అయితే తీసుకుందండి మన ప్రభుత్వం. 3 నెలల పాటు రిజర్వేషన్ల విలువను సమీక్షించాలని ప్రభుత్వం యోచిస్తోందండి. రిజిస్ట్రేషన్ సర్వీస్ సెంటర్ను మూసివేయాలని కూడా నిర్ణయం తీసుకుంది మన ప్రభుత్వం. ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ఏదైతే జరుగుతుందో దాన్ని మూసివేయాలని, ఆ సెంటర్లను మూసివేయాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పైన ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చిందండి మన ప్రభుత్వం. అదేంటో చూద్దాము. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో ఆంధ్ర రాష్ట్ర సర్కారు ప్రక్షాళనకైతే శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో 10,960 గ్రామ సచివాలయాలు ఉన్నాయని, 4,044 వార్డు సచివాలయాలు ఉన్నాయని, దాదాపుగా 1,61,000 మంది గ్రామ వార్డు సెక్రటరీలు ఉన్నారని అంచనా. దీనిలో భాగంగా ఈ గ్రామ వార్డు కార్యదర్శులను పంచాయతీరాజ్ వ్యవస్థకు కిందికి తీసుకురావాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఎవరైతే ఈ 1,61,000 మంది గ్రామ వార్డు సెక్రటరీలు ఉన్నారో వీళ్ళందరినీ పంచాయతీరాజ్ వ్యవస్థ కిందికి తీసుకొని రావడం అయితే జరుగుతుందండి. ఇక అవసరాలకు అనుగుణంగా గ్రామ వార్డు సెక్రటరీలను వినియోగించుకునేందుకు కసరత్తులు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. కొత్తగా క్లస్టర్ విధానం అమల్లోకి తెచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇంతకుముందు ఎలాగైతే గ్రామ వార్డు వాలంటీర్లకు క్లస్టర్ వ్యవస్థ ఉండేదో, ఇప్పుడు ఈ వ్యవస్థను ఈ సచివాలయ సిబ్బందికి కూడా తీసుకురావాలనేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. కొత్త క్లస్టర్ విధానంలో గ్రామాల్లో ఏఎన్ఎంలు, విఆర్ఓలు, డిజిటల్ అసిస్టెంట్లు, సంక్షేమ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శులు ఉండేలా ప్రతిపాదనలు అయితే చేస్తోందండి.
ఇక పట్టణ పరిధి వార్డుల్లో అడ్మిన్, శానిటరీ, విద్య, సంక్షేమం, సౌకర్యాలు, ఆరోగ్య, మహిళా సంరక్షణ కార్యదర్శులు ఉండేలా సూచనలు అయితే చేసిందండి. మిగిలిన సెక్రటరీలను క్లస్టర్ వ్యవస్థలో వినియోగించుకున్నట్టు ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ గ్రామ సచివాలయ కార్యదర్శులను పంచాయతీరాజ్ పరిధిలోనికి తెచ్చే ఆలోచన అయితే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చేస్తున్నారు. ఇదండి అప్డేటు. నెక్స్ట్ వచ్చేసి జన్మభూమి 2ని కూడా అతి త్వరలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. ఇంతకు ముందున్న జన్మభూమి ఎంతో సక్సెస్ఫుల్గా సాగింది. అందుకే దాని ఆలోచనను మళ్ళీ ఇంకొకసారి ఆయన తీసుకొని వచ్చి దాని కార్యరూపం తీసుకురావడానికి జన్మభూమి 2ను కూడా ఆయన మొదలు పెడుతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి స్కిల్ సెన్సెస్ అండి. స్కిల్ సెన్సెస్కి సంబంధించి మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు సూచనలు అయితే ఇవ్వడం జరిగింది అధికారులందరికీ. ఈ స్కిల్ సెన్సెస్ని అతి త్వరలో ప్రారంభించమని దానికి సంబంధించిన ఆర్డర్ని అయితే ఆయన ఇష్యూ చేయడం జరిగింది. మొదటగా ఒక నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకొని మొదలు పెట్టాలని, అధికారులతో ఈ స్కిల్ సెన్సెస్ని స్టార్ట్ చేయాలని, తర్వాత కొంచెం కొంచెంగా ఈ స్కిల్ సెన్సెస్ని రాష్ట్రమంతా విస్తరింపజేసి మొత్తం లెక్కలను తీసుకోవాలని, దీని ద్వారా యువతీ యువకులు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది యువతీ యువకులకు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందో, ఎంతమంది యువతీ యువకులకు శిక్షణ అవసరమో, ఎవరైతే నైపుణ్యాలను కలిగి ఉన్నారో నైపుణ్య గణన అనేది ఈ స్కిల్ సెన్సెస్ ద్వారా జరుగుతుంది. 15 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి వ్యక్తి యొక్క నైపుణ్యాన్ని అంచనా వేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి డేటాను ఒక యాప్లో నిక్షిప్తం చేయడం జరుగుతుందండి. ఇదండి స్కిల్ సెన్సెస్కి సంబంధించిన కొత్త అప్డేటు. ఇక నెక్స్ట్ వచ్చేసి మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు 1,00,000 టన్నుల కందిపప్పునైతే కేంద్రం వద్ద నుంచి కోరడం జరిగిందండి. అంతేకాకుండా ఆయన త్వరలోనే కొత్త రేషన్ కార్డులను ఇష్యూ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. 1,41,000 కొత్త రేషన్ కార్డులను త్వరలోనే ఇష్యూ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇవండి మన రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.